గత నాలుగు రోజులుగా సోషల్ మీడియా అంతా ఒకే ఒకే అంశం mahasena rajesh గురించి. mahasena rajesh హిందూ సంఘాలకి మీద ఏదో మాట్లాడాడని, ఉన్నత వర్గాల మీద ఏదో మాట్లాడాడని, అతనికి ఇచ్చిన సీటు ఇవ్వకూడదని, సీటు పోటీ చేస్తే తెలుగుదేశం మీద కూడా మేము చూస్తామని ఏదో కొన్ని సంఘాలు అన్నట్టుగా కొన్ని వీడియోలు చూడటం జరిగింది. ఆ సంఘాలు అన్నిటికీ అదొకటే ప్రశ్న. mahasena rajesh ఒక దళితుడు, సామాన్యుడు, చదువుకున్నవాడు. ఇప్పుడు చ చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు రావాలంటేనే ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో ప్రశ్నించే గొంతుగా అతను రాబోతున్న తరంలో అటువంటి వ్యక్తిని అసెంబ్లీకి రాకుండా ఆపాలనుకుంటాం అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఈ హిందూ సంఘాలందరికీ నాది ఒకటే ప్రశ్న. నేను హిందూగా ఆంజనేయ స్వామి చెయ్యి ఇరగొట్టినప్పుడు ఒక మంత్రి కామెంట్ చేసినప్పుడు ఏమయ్యారు? రామతీర్థంలో శ్రీరాముడి యొక్క విగ్రహం తల నరికితే అప్పుడేమయ్యారు? ఈ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో విగ్రహాలు పోయినప్పుడు ఏమయ్యారు? ఆ మంత్రి ఎంత అనుచితంగా మాట్లాడాడు? అవన్నీ హిందూ ధర్మ సంఘాల పట్టవా? ఈ రథాలు తగలబెట్టినప్పుడు ఏమయ్యారు? ఈ ఈ అన్నిటికీ అతను క్వశ్చన్ చేసి అతను చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది కదా. పోనీ అతను చేసిన దానికి ప్రాయశ్చిత్తం పడతానని చెప్తున్నాడు, తప్పు అయిందని చెప్తా ఉన్నాడు. హిందూ ధర్మంలో పశ్చాత్తాపం కంటే గొప్పదే ఉంది. సో అటువంటి వ్యక్తుల్ని పోరా ఇష్యూస్ మీద పోరాడే వ్యక్తుల్ని ఆపాలనుకోవడం తప్పది. mahasena rajesh, నీ యొక్క ఎయిమ్ గొప్పదే. ఖచ్చితంగా నువ్వు నీ యొక్క డెసిషన్ బ్యాక్ తీసుకో. నువ్వు అతని అతి త్వరలో దళితుల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున, నిమ్న జాతుల తరపున ఒక వాయిస్గా నువ్వు అసెంబ్లీలో ఉంటావని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. All the best mahasena Rajesh.